గొప్ప తండ్రి, ఇంతవరకు నాయన ఈ సండే స్కూల్ పరిచర్య అంతటినీ ప్రభా దీవించి ఆశీర్వదిస్తున్నందుకు ప్రభా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం దేవా. ఎంతైనా ప్రభా గొప్ప దేవుడు తండ్రి, ప్రేమగల దేవా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఇచ్చిన బిడ్డలందరినీ ప్రభా సమకూర్చి తండ్రి నాయన, చిన్న చిన్న మాటలు, చిన్న చిన్న వాక్యాలు, చిన్న చిన్న పాటలు పాడేందుకు ప్రభా మీరు ఇచ్చిన గొప్ప ధన్యత కొరకు నాయన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి నాయన. ఇంకనూ ప్రభా నీ బిడ్డలకు మంచి వాక్శక్తి అనుగ్రహించండి. ధారాళముగా ప్రభా నీ మాటలు చెప్పే కృపను ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం. నీ కృపలో నీ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. మంచి శక్తిని, బలాన్ని, ఆరోగ్యాన్ని ప్రభా నీ బిడ్డలకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. స్కూల్కు వెళ్ళి వస్తూ ఉండగా ప్రభా నీ బిడ్డల చుట్టూ మీరు కంచె వేయమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. ఎప్పుడు ఎక్కడ కూడా ప్రభా దుష్టుడు పని చేయకుండా తండ్రి, అయ్యా నాయన, నీ బిడ్డల చుట్టూ మీరు నాయన కంచె వేసి ప్రభా నీ బిడ్డలు నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి నాయన. నీ బిడ్డలకు మంచి తెలివిని, జ్ఞానాన్ని దయచేయమని, అలా తిరిగి ప్రభా మేమందరము నాయన వచ్చే వారం కలుసుకుని ప్రభా నిన్ను ఆరాధించి, నిన్ను స్తుతించి, నిన్ను మహిమపరిచే భాగ్యం దయచేసి మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోగలరని రానయ్యున్న యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
పరలోకమందున్న తండ్రి, నీ నామము పరిశుద్ధపరచుగాక. నీ రాజ్యం వచ్చుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరుగాక. మా ఆహారం దయచేయము. మా స్వామి క్షమించు ప్రకారం మా పరిశీలించు. చెడు తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నేను తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. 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 ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి. ఒకరికొకరు వందనాలు చెప్పుకోండి.